Praise the Lord. మార్చి పదహారవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాగ్దానం: నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమీయూ లేదు. కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట అరవై ఐదవ వచనం. దేవుని వాక్యం ప్రకారం జీవించేవారు దేవుని ఉపదేశాలను ప్రేమిస్తారు. వారు మాత్రమే దేవుడిచ్చు శాంతిని సమాధానాన్ని కలిగి ఉంటారు. ఒక వ్యక్తి పాపం చేస్తూ పాపంలో జీవిస్తూ శాంతి సమాధానాలు కలిగి ఉండడం సాధ్యం కాదు. దేవుడు మాత్రమే మనిషికి నిజమైన శాంతిని సమాధానాన్ని ఇవ్వగలడు. దేవుని వాక్యం ప్రకారం జీవించేవారు దేవుని ఉపదేశాలను ప్రేమిస్తారు. వారు మాత్రమే దేవుడిచ్చు శాంతిని సమాధానాన్ని కలిగి ఉంటారు. ఒక వ్యక్తి పాపం చేస్తూ పాపంలో జీవిస్తూ శాంతి సమాధానాలు కలిగి ఉండడం సాధ్యం కాదు. దేవుడు మాత్రమే మనిషికి నిజమైన శాంతిని సమాధానాన్ని ఇవ్వగలడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.